హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. యాక్చువల్లీ ఈ వీడియో ముందు ఒక చిన్న లైవ్ అయితే పెట్టాము. ప్రతి ఒక్కరు రావడానికి చాలా మంది వచ్చారు. అందరూ నో క్లారిటీ నో క్లారిటీ అన్నారు. లైవ్ లో బాయ్ చెప్పేసేసి ఫుల్ వీడియో అయితే నేనైతే షేర్ చేస్తున్నాను. అండ్ అయితే ఆల్రెడీ లైవ్ లో విన్న వాళ్ళందరికీ అర్థమైపోయింది మనం ఏ వీడియో షేర్ చేస్తున్నాం అనేది. ఇది మన ఓన్ వీడియో త్రిబుల్ ఎస్ కలెక్షన్ నుంచి మీకైతే షేర్ చేస్తున్నాను అనమాట, లంగా ఓణి కలెక్షన్. అండ్ నేను అలా లైవ్ లో చెప్పినట్టేనండి, 999 నుంచి మనం ప్రైస్ అనేది బయట లంగా ఓణీల రేట్లు అనేది వింటూ ఉంటాం. మ్యానిక్విన్స్ వేస్తే 999 ట్యాగ్ కనపడాల్సిందే అనమాట. అండ్ యాక్చువల్లీ 499 పెడదామని అనుకున్నాము. లేదు అంటే ఆషాఢం సేల్ కింద 449, ఇక కాస్ట్ టు కాస్ట్ సేల్ ఇద్దాం అనుకున్నామండి. కానీ లైవ్ బుకింగ్ ఆఫర్స్ అని చెప్పేసి నేను ఒక ప్రైస్ రివీల్ చేసేసాను 399 అని. సో ఇప్పుడు లైవ్ బుకింగ్ ఆఫర్స్ లేకపోయినా అంటే 1 అవరే బుక్ చేసుకుందాం అనుకున్నా ఈ ప్రైస్ లో, ఈ 399 ప్రైస్ లో. కానీ ఇప్పుడు లైవ్ అనేది మనం ఆపేసాము. 1 అవర్ అనేది ఇప్పుడు టైం అనేది లిమిట్ మీకు లేదు. అన్లిమిట్ టైంలో ఇదే ప్రైస్కి ఇస్తానండి. ఎందుకంటే చెప్పిన మాట చెప్పిన మాటగానే ఉండాలి. ఇదే 399 రూపాయలకి సింగిల్ లంగా ఓణి కూడా మీరైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీకైతే అడిషనల్ గా ఉంటాయి అనమాట. ఏ ఏ కలర్స్ ఉన్నాయి అనేది అయితే చూద్దాము. చూసే ముందు మీరు ఈ 2 మొబైల్ నెంబర్స్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. 8074008903, అలానే 7013555845 అండి. ఈ 2 నెంబర్స్ లో మీరు ఏ నెంబర్కి కాంటాక్ట్ అయినా మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్ లింక్ లో జాయిన్ చేస్తాము. అలానే మీకు వచ్చేసరికి ఆర్డర్స్ కూడా ప్లేస్ చేసుకుంటాం అనమాట. అండ్ ఇంకోటి చెప్పాలి, గుంటూరులో వాళ్ళకి ఇంకేదైనా అవకాశాలు ఇవ్వాలని ఎదురు చూస్తున్నారా? సో తీసుకోండి. 6 ప్లేసెస్ లో ఉండే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఫ్రీ షిప్పింగ్ అంటే ఏం లేదు, మీరు అమౌంట్ వేసేస్తే మా ఇంటికి నేను కలెక్షన్ తీసుకెళ్ళిపోతాను. మీరు ఏం సెలెక్ట్ చేసుకున్నారో ఆ పీసు. అండ్ కొత్తపేట వాళ్ళైనా, డొంక రోడ్డు వాళ్ళైనా, అలానే శ్రీనగర్, నెహ్రూ నగర్ బస్ స్టాండ్, ఇంకొకటి ఏంటి ఏరియా మనది, అండ్ వసంతరాయపురం, ఈ 6 ఏరియాస్ లో ఎవరైనా కూడా మా ఇంటికి వచ్చి కలెక్షన్ తీసుకుంటానంటే నేను తీసుకెళ్ళిపోతా.
అంతే.
అలా అని వేరే వేరే పట్టాపురము, ఏటగ్రహం వాళ్ళందరూ తెచ్చిమని అడగండి, అంత దూరం మేమైతే రాలేము. ఈ 6 ఏరియాస్ లో ఉండే వాళ్ళు మా ఇంటికి వచ్చి తీసుకుంటానంటే షిప్పింగ్ లేకుండా నేను ఇంకా తీసుకుని వెళ్ళిపోతే స్కూటీలో అలా పెట్టుకొని మీరు నెక్స్ట్ డే వచ్చి తీసుకున్నా నేను మీకు బై హ్యాండ్ ఓవర్ అయితే ఇస్తాను. ఇంకా షిప్పింగ్ అనేది మీకు ఉండదు అనమాట, అది మీ చాయిస్. లేదు గుంటూరులో వాళ్ళకు కూడా కొరియర్ ఇవ్వమంటే మనం కొరియర్ ఇద్దాం, సింగిల్ పీస్ అయినా. సో అన్నీ చెప్పేశాను వీడియోకి సంబంధించిన డీటెయిల్స్. ఇంకా ఉన్న బ్యాలెన్స్ ఒకటి కలెక్షన్ షేర్ చేయడం. కలెక్షన్ లోకి వెళ్ళిపోతున్నాం. First design bottle green colour design అయితే ఇదనమాట. ఎవ్రీ డిజైన్ కి నేను పిక్ షేర్ చేస్తాను, ఎలా ఉందనేది షేర్ చేస్తాను. సింగిల్ అయితే ఈ డిజైన్ లో సింగిలే ఉందని చెప్తాను. సింగిల్ కాకపోతే వీటిలో ఇంకా ఏమేం కలర్స్ మీ ముందే ఓపెన్ చేస్తున్నామండి. ఆషాఢం సేల్ అయినా కొత్తవే ఇస్తున్నాము, అది గమనించండి. ఇదిగోండి, సౌండ్ అవుతుంది ఖచ్చితంగా, ఇందాక కూడా అయింది, ఇప్పుడు కూడా అయింది. సో నెక్స్ట్ ఇది ఎలా ఉంది ఏంటనేది ఒక లుక్ వేద్దాం. జస్ట్ 399 అండి. ఈ ప్రైస్ కి మాత్రం పొరపాటున కూడా ఇంకా ఎక్కడా మీకైతే రాదు. ఇది వచ్చేసరికి మళ్ళీ మీరు గమనిస్తే లంగా ఓణి సెమీ స్టిచ్డ్ అనమాట. అంటే సగం కుట్టే ఉంటుంది, ఎందుకంటే బాటము లంగా జస్ట్ ఇదేనండి మీరు యాడ్ చేయించుకోవాల్సింది. ఇది ఆల్మోస్ట్ XXL వరకు సరిపోతుంది అనమాట. నడుము లూజు, వెస్ట్ పార్ట్ దగ్గర ఇలా మనకి పట్టీలాగా ఉంటుంది. అంతా కూడా క్రష్ అయితే వస్తుంది. Kalamkari design, bottle green dark and light off white అనమాట. లోపల మీకు లైనింగ్ కూడా చూడండి, కింద హాఫ్ వరకు మీకు can can ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి dupatta combination and bottle green and cream colour లో ఇలా అంతా కూడా డిజైన్ అనేది వస్తుంది అనమాట. దుపట్టా కూడా పెద్దదే వస్తుందండి. బాగా ఫోల్డింగ్స్ అనేది తీస్తే చాలా కష్టం అవుతుంది. సో ఇలా అయితే లుక్ వేయండి. అండ్ నెక్స్ట్ ఇంకా వీటికి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఒక లుక్ అయితే వేపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్. సో చూస్తున్నారు కదా, బ్లౌజ్ అనేది మనకి కాంబినేషన్స్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అనమాట. సో ఇది నేను ఇలా పిక్ కూడా మీకైతే మన గ్రూప్ లో అయితే షేర్ చేస్తాను. జస్ట్ 399. ఇది కావాలంటే ఇది తీసుకోండి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూపించేద్దాం అనుకున్నాను, కానీ నేను ఒక హాఫ్ ఫోల్డ్ అయినా మీకు తీసి చూపిస్తాను. మెరూన్ రెడ్ ఫోటో కోసమేనండి, కేవలం పిక్స్ అడుగుతున్నారు, కేవలం ఆ ఫోటో కోసం ఓపెన్ చేయటమే. ఇంకా మనం బ్లౌజ్ వేసేద్దాం, దుపట్టా పెట్టేద్దాము. ఇంకా మళ్ళీ రెండోది ఓపెన్ ఫుల్ ప్లెడ్జ్డ్గా వద్దు. ఇది మనకి దుపట్టా అనమాట, మెరూన్ రెడ్. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 399. ఇలా మీకు 1 సెకండ్ ఆర్ 2 సెకండ్స్ మీకు ఫోన్ అనేది హోల్డ్ అవుతుంది అనమాట. అప్పుడు మీకు అర్థమైద్ది. ఇదే డిజైన్ లో మనకి వన్ మోర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అది ఏంటనేది కూడా నేనైతే ఒక లుక్ అయితే ఇస్తాను. ఇదంతా కూడా మనకి సాటిన్ క్రష్ అయితే వస్తుందండి. సో డోలా క్రష్ అయితే వస్తుందన్నమాట. ఇది థర్డ్ కలర్ అండి. సో మంచి navy blue and grey colour combination. So ఒక లుక్ అయితే వేయండి, చాలా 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 బాగుంది. సో చూస్తున్నారు కదా, దుపట్టా దాని మీద పెట్టాను. కేవలం 399. ఇదే డిజైన్ లో మీకు 3 కలర్స్ ఉన్నాయి. ఇలా మీకు పిక్ అనేది కూడా నేను షేర్ చేస్తాను. అన్నిటికీ లైనింగ్ ఉంటుంది, లైనింగ్ నో డౌట్. ఇదిగోండి బ్లౌజ్ ఉంటుంది అనమాట. So photo first of all photo తీసుకుందామండి. 399 రూపీస్ మాత్రమే. ఒకటే డిజైన్ లో 3 కలర్స్ అయితే షేర్ చేశాను, మిస్ చేసుకోవద్దండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది బై చేసుకోండి. ఎవ్వరూ ఫ్రీ షిప్పింగ్ అడగండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ గా ఉంటాయి. మీ అందరికీ తెలుసు మన కస్టమర్లకు ఎంత రీజనబుల్ గా తీసుకుంటున్నాం అనేది. అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. నెక్స్ట్ డిజైన్ అండి. ఇందాక ఫస్ట్ డిజైన్ షేర్ చేశాను కదా, ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇది చిలకపచ్చ కలరు, మనకి స్పెషల్ అనమాట. ఒక 10 పీసెస్ ఉన్నాయి. నేనైతే చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటి అనేది. ఫుల్ ప్లెడ్జెడ్ గా వాచ్ చేయండి. లుక్ అయితే ఇదనమాట. అంతా కూడా మనకి పోచంపల్లి ఇక్కత్ డిజైన్ అయితే వస్తుంది. బార్డర్ ప్యాటర్న్ ఇదిగోండి, లోపల లైనింగ్. అండ్ మనకి బార్డర్ పింక్ ఎలివేట్ అయింది కాబట్టి మీకు బ్లౌజ్ అనేది నేను చూపిస్తాను. ఇదిగోండి పింక్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంది. మళ్ళీ ఎవ్వరు అడగకండి, బ్లౌజ్ ప్రతిదీ మనం చూపిస్తున్నాము ఎలా వస్తున్నాయి, ఏం వస్తుంది ఏంటి అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు దుపట్టా అనమాట. చాలా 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 బాగుందండి. కలర్ కాంబినేషన్ కానీ ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. టాజిల్స్ కూడా సూపర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో ఇంకా సమ్ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. అది ఏమేం కలెక్షన్ వచ్చింది, ఏమేం కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేస్తాను.
జస్ట్ ₹399 మాత్రమే. ఇవి XXL వరకు సరిపోతే లంగా వచ్చేసరికి సైడ్ కుట్టేయించుకోవాలి, బ్లౌజ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా కుట్టించుకోవాలి. బ్లౌజ్ కి అయితే లైనింగ్ రాదు, గమనించండి. సో చిలక పచ్చ ఒక 10 పీసెస్ ఉన్నాయని చెప్పా కదా.
అది తెలియదు కదా.
ఇదిగోండి, చిలక పచ్చ, చిలక పచ్చ, చిలక పచ్చ, పింక్ ఒక 10 పీసెస్ అయితే ఉన్నాయి. నేను ఒక 3-4 మీకు అయితే కవర్ తీశాను. ఇదే డిజైన్లో ఇంకా కలర్స్ లేవా అంటే ఉన్నాయి. ఆ కలర్స్ కూడా నేనైతే చూపిస్తాను ఏమేమి వచ్చినాయి ఏంటి అనేది.
ఎల్లో.
ఎల్లో అండ్ మనకి పింక్ కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి ఓణి, ఇదిగోండి మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. చాలా బాగుందండి. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి ₹399 మాత్రమే. మనకి వచ్చేసరికి క్రష్ అయితే వస్తుంది, డోలా మెటీరియల్ అయితే ఉంటుందన్నమాట. ఇందులో ఇంకో కలర్ కూడా ఉందండి, ఆ కలర్ కూడా షేర్ చేస్తాను. స్కై బ్లూ కలర్ ఇప్పుడే రిలీజ్ అయిపోయిద్దండి. లైవ్ ఒక 1 అవర్ మనం చేద్దాం అనుకున్నాం కదా, సో లైవ్ టైం ఎంతైతే ఉందో అదే టైంలో వీడియో షూటు అండ్ రిలీజ్ కూడా చేసేస్తాను. అంటే లైవ్ అంటే మనం రిప్లైలు ఇస్తూ ఉంటాం కాబట్టి అంత టైం తీసుకుంటుంది. ఇది మనం డైరెక్ట్ షూట్ కాబట్టి ఇది కూడా ఎక్కువ గ్యాప్ తీసుకొని రిలీజ్ చేస్తాను. స్కై బ్లూ విత్ మనకి గ్రీన్ కలర్ అనమాట. విడ్త్ చూస్తున్నారు కదా ఎంత లూజుగా ఉందో, కిందంతా కూడా వెడల్పు కూడా గ్యారా అనేది. ఇది బ్లౌజ్ చూపించలేదు నేను, ఇది ఫోల్డ్ అయింది ఇటు actually original. Sky blue with మనకి పింక్ అనమాట. కేవలం 399. Sky blue colour and lemon yellow colour, అలానే వన్ మోర్ వచ్చేసరికి చిలక పచ్చ, మూడు కాంబినేషన్స్ ఉన్నాయి. పోచంపల్లి ఇక్కత్ డిజైన్ అండి. సో కేవలం 399, సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి, జస్ట్ మీకు ఆషాఢం ఆఫర్ సేల్ అనమాట. ఇంకా ఎవరు ఇవ్వలేరు ఈ ప్రైస్ ని, నాకు తెలిసైతే బీట్ అయితే ఎవరు చేయలేరండి. కేవలం 399. మెటీరియల్ కూడా చాలా హైగా అయితే ఉందన్నమాట. అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. ఈ 2 మొబైల్ నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి, గమనించండి. సో నెక్స్ట్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి షేర్ చేస్తాను. సో వీడియోలో నెక్స్ట్ డిజైన్స్ ఇవి వచ్చరికి 2 కలర్ కాంబినేషన్స్ వస్తాయి, హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది అనమాట. పైనంతా కూడా సాటిన్ క్రష్ లో, డోలా క్రష్ లో మనకంతా కూడా నావీ బ్లూ వస్తే కిందంతా కూడా మీకు పింక్ వచ్చింది, గమనించండి. పింక్ మీద అంతా కూడా మనకి లోటస్ కమలం విత్ మనకి వచ్చరికి పిచ్చివాయు కౌ డిజైన్ అయితే వచ్చిందనమాట. బ్లౌజు నెక్స్ట్ సెగ్మెంట్ బ్లౌజ్ ఎలా వచ్చిందనేది, చాలా పెద్ద బ్లౌజ్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ 1 మీటర్ అయితే వస్తుందన్నమాట. బ్లౌజ్ కూడా వేయండి లుక్ అనేది. విత్ మనకి ఇలా లోపల లైనింగ్ అనేది కన్ఫామ్గా ఉంటుందండి. విత్ మనకి ఓణి చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. నావీ బ్లూ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. అడ్డం ఉంది కదా. ఈ నావీ బ్లూ అండ్ పింక్ కలర్ లో ఇంకో పీస్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదే పీస్ మనకి 2 అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
లవర్స్.
వీడియోలో మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, పింక్ విత్ మనకి వచ్చరికి పర్పుల్ బ్లూ కలర్ అనమాట. అండ్ పైనంతా కూడా XXL నడుము ఎగ్జాక్ట్ సరిపోతుందండి. విత్ మనకి వచ్చరికి కిందంతా కూడా డబల్ బార్డర్ లో మనకి కమలం డిజైన్ 1 బార్డర్ అండ్ మనకి పిచ్చివాయు అండ్ లోటస్ 1 బార్డర్ అనమాట. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్, ఇది వచ్చేసరికి మనకి దుపట్టా.
సో నైస్ అండి కాంబినేషను. ఇదే కాంబినేషన్ లో మనకి ఎనదర్ పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి ద్రాక్ష కలర్ విత్ మనకి నిండు రామా గ్రీన్ అండి. లోపల లైనింగ్ కన్ఫామ్ గా ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. ఏ డిజైన్ మీకు చూపించినా ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్ కింద వరకు వస్తుంది. ఆ కింద బోర్డర్ కూడా ఇట్లా ఉండొచ్చు. సో ఇట్లా బోత్ సైడ్స్ సేమ్ ఉంటుంది అనమాట. విత్ మనకు వచ్చేసరికి దుపట్టా అండి. దుపట్టా సో ఇదే కాంబినేషన్ మీకు వచ్చేసరికి ఎన్ని పీసెస్ ఉన్నాయి? 3 పీసెస్ ఉన్నాయి. ఇలా photo pieces. Just price ₹399 మాత్రమే. షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందన్నమాట. అండ్ మీకు వచ్చేసరికి సేమ్ డిజైన్ లో సేమ్ కలర్ కాంబినేషన్ లో 3 పీసెస్ ఉన్నాయండి. ఇది ఆల్టర్నేట్. ఇప్పుడు navy blue colour, purple colour, Rama green వచ్చింది కదా, ఇది వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కి పర్పుల్ వచ్చింది. ఇది కూడా వన్స్ నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే పైన కింద మనకి కలర్ అనేది ఆల్టర్నేట్ అవుతుంది అనమాట. రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అండి. సో చాలా బాగుంది ఇది కూడా డిజైన్ అనేది. కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ కూడా, బ్లౌజ్ కి హ్యాండ్స్ కూడా ఇలా బార్డర్ అయితే వస్తుంది. జస్ట్ ₹399 మాత్రమే. సో మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అయితే ఇవ్వలేమండి. ఇది వచ్చేసరికి మనకి దుపట్టా అనమాట. సో ఇలా పిక్ అయితే మీకు మేము గ్రూప్ లో కూడా షేర్ చేస్తాము, గమనించండి. కేవలం ₹399 మాత్రమే, షిప్పింగ్ అడిషనల్. సేమ్ కాంబినేషన్ మనకి ఇంకొక పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇంకా సమ్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. వీడియోలో మన next collection Pochampally ikat design combination అయితే రెండు రకాల కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. 2 కూడా అయితే నేను చూపిస్తాను. ఇది వెరీ డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది. హాఫ్ అండ్ హాఫ్ ఇది కూడా. కిందంతా కూడా డబుల్ బార్డర్, మధ్యలో అంతా మస్టర్డ్ పోచంపల్లి వచ్చి కిందంతా కూడా మనకి బాటిల్ గ్రీన్ అండ్ కింద మళ్ళీ మనకి మెరూన్ కలర్, పైనంతా కూడా సాటిన్ క్రష్ విత్ మనకి వచ్చరికి బ్లౌజ్ కింద మనకి కంప్లీట్ మెరూన్ ఏదైతే ఉందో అది మనకి బ్లౌజ్ అనమాట. వెరీ నైస్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ కి మాత్రం లైనింగ్ వేయించుకోవాలి, గమనించండి. నెక్స్ట్ మీకు వచ్చేసరికి దుపట్టా. ఇదిగోండి మనకి బేరప్ చేస్తే ఈ లుక్ అయితే ఉంటుంది. ఇందులోనే మనకి అనదర్ పీస్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో ఇప్పుడు మనం పిక్ కూడా చూపిద్దాము. జస్ట్ ₹399 మాత్రమే. ఇందులోనే నెక్స్ట్ డిజైన్ ఉందన్నా కదా, అది కూడా ఒక లుక్ అయితే వేద్దాము. సో వీడియోలో సేమ్ డిజైన్ లో ఎనదర్ కలర్ ఉందని చెప్పాను కదండి. మంచి వైన్ కలర్ కి ఎల్లో అండ్ గ్రీన్ కలర్ అన్నమాట. చాలా చాలా నైస్ అయితే ఉంది. వీటి మనకి వచ్చేసరికి ఇదిగోండి, ఇదంతా కూడా మనకి వచ్చేసరికి కింద మీరు బాటిల్ గ్రీన్ గమనించండి. సేమ్ బాటిల్ గ్రీనే మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు ఫైనల్ ఇది. సో చూసారు కదా, ఇప్పుడు మనకి దుపట్టా ఎలా వచ్చిందో ఒక లుక్ వేయండి. నేను సన్నగా మడిచాను. యాక్చువల్లీ పోచంపల్లి డిజైన్ రిలేటెడ్గా వస్తుందన్నమాట. ఇది మనకి వేరప్ చేస్తే ఈ లుక్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇందులోనే మనకి వన్ మోర్ పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. జస్ట్ 399 మాత్రమే ప్రైస్, షిప్పింగ్ అడిషనల్. ఆడి ఆషాఢం సేల్ మన త్రిబుల్ ఎస్ కలెక్షన్ నుంచి. వీటికి సంబంధించిన ఎవ్రీ పిక్ గ్రూప్లో అయితే నేను ఇచ్చేస్తాను. సో మన నెక్స్ట్ డిజైన్ మంచి చిలక పచ్చ బాటిల్ గ్రీన్ అండ్ మనకి బాందిని పిచ్చివాయు పైతాని బార్డర్ అయితే వచ్చింది. హాఫ్ అండ్ హాఫ్, మనకి కింద లైట్, పైన మనకి కింద బాటిల్ గ్రీన్ డార్క్, పైన లైట్ అనమాట. బ్లౌజ్, ఇది బ్లౌజ్ టర్న్ అయింది, బ్యాక్ అనమాట. చాలా చాలా నైస్ కలర్ కాంబినేషన్ అండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 399 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అడిషనల్. అండ్ పైతానీ బార్డర్ లో కొంచెం డిజైన్ అనేది మారి మనకి ఇంకొక డిజైన్ కూడా అవైలబిలిటీలో ఉంది.
Next design.
Next design open చేస్తున్నాము, వెయిట్ అండి.
54, 56.
లైట్ పింక్ కి మనకి పర్పుల్ కలర్, మనకంతా కూడా కౌ బార్డర్ అనమాట. పైతానీ డిజైన్ అనమాట. ఫుల్ క్రష్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా దుపట్టా అనమాట. పోచంపల్లి స్టైల్లో ఇదంతా కూడా దుపట్టా లుక్ అనమాట. దుపట్టా చూడండి ఎంత బాగుందో, వెరీ నైస్. ఇది సన్న ఫోల్డ్. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అండి, వెరీ నైస్. ఇందులోనే మనకి ఎనదర్ సేమ్ కలర్ లో ఎనదర్ పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. జస్ట్ 399 రూపీస్ మాత్రమే. పింక్ విత్ మనకి పర్పుల్ అండ్ ఆల్ ఓవర్ మనకి పిచ్చివాయు కౌ డిజైన్ అండ్ మనకి పైతానీ బార్డర్, జస్ట్ 399 రూపీస్ మాత్రమే. ఇక్కడ మన నెక్స్ట్ కలెక్షన్ మంచి టొమాటో రెడ్ కలర్ కి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో లంగా అనమాట. అన్ని కూడా క్రష్డ్, కింద బార్డర్ ప్యాటర్న్ అండ్ మనకి వచ్చరికి ఓణి అండి, చూసారు కదా. నెక్స్ట్ వచ్చరికి మనకి బ్లౌజ్, లోపల లైనింగ్ ఉంటుంది. జస్ట్ 399 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ గా అయితే ఉందన్నమాట. And so next collection cream and green and మనకి వచ్చేసరికి కాఫీ కలర్ కాంబినేషన్. అండ్ మనకి లంగా అంతా కూడా ప్యారెట్ ఫ్లోరల్ వచ్చింది అండ్ డబుల్ బోర్డర్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి, ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అనమాట. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. విత్ మనకి ఇదంతా కూడా దుపట్టా, టాజల్స్ చూడండి దుపట్టాకంతా ఉంటే. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 399 రూపీస్ మాత్రమే. సింగిల్ కలర్ అండి, ఇందులో కలర్స్ అయితే అవైలబిలిటీలో లేవు. అండ్ ఇంకొక డిజైన్ ఉంది. అండ్ చూసేప్పుడు ఇలా బ్యాక్ కూడా మీరైతే చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఏం డిజైన్ ఉందనేది ఒకసారి షేర్ చేద్దాము. ఇదంతా కూడా మనకి లైట్, మీడియం, డార్క్, డార్క్ వస్తుంది అనమాట. అంతా కూడా పిచ్చివాయు కమలం డిజైన్ అయితే వస్తుంది. లంగా ఇలా ఉంటుంది. విత్ మనకి ఇదంతా కూడా దుపట్టా అండి. సో దుపట్టా జస్ట్ ఆషాఢం ఆఫర్ క్లియరెన్స్ సేల్ అనుకోవచ్చు మీరైతే, ఎవరు మిస్ అవ్వద్దండి. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. కేవలం 399 రూపీస్ మాత్రమే. ఇందులో గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. ఇలా ఎవ్రీ పిక్ మీకైతే షూట్ అవుతుంది. ప్రతి పిక్ మీకైతే గ్రూప్ లో పెడతాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో మనకు వచ్చేసరికి నెక్స్ట్ పింక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో బ్లౌజ్ యాజ్ యూజువల్ చూపించాను కదా ఇందాక ఎలా ఉందనేది. పింక్ విత్ మనకి పర్పుల్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
సో చూస్తున్నారు కదా, రెడ్ అండ్ మనకి green colour combination, very very nice. Just 399 rupees మాత్రమే. సో ఇదండి ఆషాఢం సేల్లో మనం ఇస్తున్నటువంటి క్లియరెన్స్ సేల్ లంగా ఓణీలు ఆఫర్ కలెక్షన్, 399 షిప్పింగ్ అడిషనల్ అనమాట. అండ్ మరొక ఆఫర్తో మీ ముందుకు వస్తాను. Bye friends.